దేవునికి ఒక్కడికి భయపడితే చాలు, ఇక లోకం మొత్తం ఏకమైన అంతు తేలుస్తామన్నా మొత్తం కట్టకట్టుకొని వచ్చి కూడా రాదు. దేవునికి స్తోత్రం. ఎందుకు? మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటైనా నేల రాలి పడదు అని చెప్పాడు మత్తయిలో. అందుకని లోకమంతా ఏకమై వచ్చినా ఏమీ చెయ్యలేరు. నీవు దేవునికి భయపడే విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వడికి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనుషులు రివర్స్, భయపడాల్సిన వాడికి భయపడరు, భయపడాల్సిన వాడి దగ్గర ఏం చేతులాడుతుంటారు. ఇక భయపడకూడని వ్యర్థమైన వాటన్నిటి విషయమే గందరగోళం అయిపోతూ ఉంటారు. మనం దీన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. దేవునికి భయపడి దేవునికి అనుసరణలో బ్రతకడానికి ఇష్టపడిన వాడు దేనికి భయపడడు అని చెప్పడానికి మనకి షడ్రకు మేషాకు అబేద్నెగోల ఉదంతం, దానియేలు యొక్క ఉదంతం, పౌలు పేతురు ఇత్యాది భక్తుల ఉదంతాలు మోస్తున్నాయి. రాజువైన నెబుకద్నెజరు మమ్మల్ని పట్టి బంధించి వేడిమిగల ఈ అగ్నిగుండంలో పడవేస్తే మమ్మల్ని కాపాడుకోలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు. ఇందును గూర్చి నీకు సమాధానం చెప్పవలనన్న చింత మాకు లేదు అన్నారు. ఒక చక్రవర్తి అయిన ఒక సాధారణ రాజు కాదు, అనేక మంది సామంత రాజులు కలిగినటువంటి సామంత రాజుల్ని కలిగిన ఒక చక్రవర్తి స్థాయి వ్యక్తి నెబుకద్నెజర్ అంటే. రాజుకే వణికి చేస్తారు జనం, చక్రవర్తిని కూడా లెక్క చేయాల, ఏడిసావు పోవాయి అన్నారు. వాడు బెదిరించకపోయినట్టయితే మహారాజా అనేవాళ్ళేమో, వాడు బెదిరించేసరికి రాజు అయిన నెబుకద్నెజర్ అన్నారు. మనకు అనిపిస్తుంది ఏమిట్రా వీళ్ళ మిడిమేళం అనిపిస్తుంది, కాస్త భయం ఉండొద్దా, కాస్త జాగ్రత్త ఉండొద్దా అని. హద్దుల్లో ఉన్నంత వరకు విధేయత కలిగి ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం. హద్దులు దాటితే లెక్క చేయం ఎవడిని అనేది వాళ్ళు కనపరుస్తూ ఉన్నారు అక్కడ. ఎందుకంటే మేము భయపడాల్సింది ఎవరికో అతనికి భయపడుతున్నాం కాబట్టి ఇంకెవరికి దేనికి భయపడం. ఏం చేస్తావు? అగ్నిగుండంలో వేస్తావు. నువ్వు వేస్తే మా దేవుడు కాపాడలేడా? కాపాడకపోతే చస్తాం. ఏంటంట? ఎయ్, ఇందును గూర్చి నీకు సమాధానం చెప్పవాలన్న చింత మాకు లేదన్నారు. మండిపోయింది రాజుకి. ఎంత అహంకారం రా మీకు, ఏం చూసుకోని రా మీకు ఇంత కండకావరం, ఏం చూసుకోని రా మీ అంతు తేలుస్తానని ఏడింతలు ఎక్కువ చేయండి రా అగ్నిగుండాన్ని అన్నాడు. ఒకంత ఒక లారీ కట్టెలతో మండుతుందనుకో, 7 లారీల కట్టెలు అంత గుండం చేయండి రా అన్నాడు. ఎందుకు కోపం వచ్చింది రాజుకి, వీడంతు తేలవాలనుకున్నారు.
చేసుకో. వీళ్ళేం స్పందన లేదు, అలాగే మౌనంగా ఉన్నారు. గుండం ఎక్కువ అయిపోయింది. పిలిచాడు యోధుల్ని ముగ్గురిని పిలిచాడు. కట్టేసేయండి రా వీళ్ళని అన్నాడు. కట్టేశారు. వస్త్రాలతోనే అలాగ తీసుకెళ్ళేసేసేయండి అన్నాడు. తీసుకెళ్ళి ఆవంతున ఆ అగ్నిగుండం దగ్గరికి పోయి ఇసిరేశారు. గుండంలో వేయాలంటే దగ్గరికి పోవాలిగా. పరిగెత్తుకుంటూ వీళ్ళని మోసుకొని పరిగెత్తుకుంటూ గుండం దగ్గరికి వెళ్ళి గుండంలో విసిరేశారు. విసిరిన వాళ్ళు ఏమో లోపల పడ్డారు, ఏది విసిరేసి వేయబడ్డ వాళ్ళు లోపల పడ్డారు, విసిరిన వాళ్ళు అక్కడే పడ్డారు. అంత భయంకరమైన తీక్షణమైన వేడితో వీళ్ళని విసరటానికి భుజాల మీద ఎత్తుకొని పరిగెత్తుకుంటూ తీసుకొచ్చి గుండంలో విసిరారు చూడండి. ఆ విసిరినటువంటి ముగ్గురు అక్కడికక్కడే చచ్చిపోయారు. ఏడంతల అగ్ని మండుతుందంటే మరి దాని దగ్గరకు పోయి వీళ్ళని విసరాలంటే వీళ్ళు కాలిపోయారు. కానీ గుండంలో పడ్డ వాళ్ళు మాత్రం వాక్యం చెబుతుంది వాళ్ళ వెంట్రుక కూడా కాలలేదని. వాళ్ళ వెంట్రుక కూడా కాలలా, వాళ్ళ వస్త్రాలు సైతం అగ్ని వాసన లేవు. ప్రశాంతంగా చక్కగా గుండంలో తిరుగుతూ ఉన్నారు. కాసేపు ఆగిన తర్వాత అయిపోయారు బడుద్దాయిలు, నాతో పెట్టుకుంటారా, బూడిదైపోయి ఉంటారని రాజు చూశాడు. బూడిద లేదు, పాడు లేదు. విసిరినోళ్ళేం బూడిదైపోయారు. విసరబడ్డ వాళ్ళు షడ్రకు మేషాకు అబేద్నెగోలేమో చక్కగా గుండంలో తిరుగుతూ ఉన్నారు ఆహ్లాదంగా. ఆశ్చర్యపోయి తన అధికారిని పిలిచాడు. మనం ఎంతమందిని వేసాం గుండంలో అంటే ముగ్గురు నాయగారు షడ్రకు మేషాకు అబేద్నెగోలు అంటే. మరి ఇంద్ర నాకు నలుగురు కనపడుతున్నారు అన్నాడు. మనం విసిరింది ముగ్గురిని కదా, వాళ్ళతో పాటు ఇంకొకడు కనపడుతున్నాడు. అతడు దేవా ఎలాగున్నాడంట? దేవతలను పోలినవాడు, తెల్లని ధగధగాయమానమైన వస్త్రములను ధరించుకుని ఆ ముగ్గురితో కలిసి తిరుగుతున్నాడు. ఎవరతడు? అయినా ఇంత తీక్షణమైన అగ్నిలో వీరు ఎలా కాలిపోలేదు? ఓ షడ్రకు మేషాకు అబేద్నెగోయను వారలారా, జీవము గల దేవుని సేవకులారా, వెలుపలికి రండి అన్నాడు. వాస్తవంగా మర్యాద ఏంది? సాధారణంగా లోపల పోయి ఆహ్వానించాలా. పోతే రాజుండడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పోతే రాజు బూడిదైపోతాడు. అందుకే బాబు మీరే రండి అన్నాడు. ఎందుకేశాడు గుండంలో అంటే ఒక పెద్ద విగ్రహం చేయించాడు. దానికి సాగిల పడమంటే అందరూ పడ్డారు, వీళ్ళు పడలా. సాగిల పడకపోతే, రే నాకు భయపడకపోతే, సాగిల పడకపోతే మీ అంతు తేలుస్తానంటే నీకు భయపడం, సాగిల పడితే పెద్ద ఆయన ఊరుకోడు కనుక ఆయనకు భయపడతాం.
అర్థమైందా? ప్రాణం మీదకి వచ్చినా సరే దేవునికే భయపడతాం కానీ నరుని లెక్క చెయ్యం. దేవునికి ఒక్కడికి భయపడితే చాలు, ఇక లోకం మొత్తం ఏకమైన అంతు తేలుస్తామన్నా మొత్తం కట్టకట్టుకొని వచ్చి కూడా రాదు. దేవునికి స్తోత్రం. ఎందుకు? మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటైనా నేల రాలి పడదు అని చెప్పాడు మత్తయిలో. అందుకని లోకమంతా ఏకమై వచ్చినా ఏమీ చెయ్యలేరు. ఎవరికి భయపడి జాగ్రత్త పడితే? మనుషులకా దేవునికా? అద్ది మందేమో అంతా రివర్సు. మనుషులకు భయపడి, పై అధికారులకు భయపడి, లేకపోతే డబ్బున్న వాళ్ళకి భయపడి దాసత్వం చేస్తూ ఉంటారు. దేవుణ్ణి కూడా పక్కన పెడతారు. కులానికి భయపడి, మతానికి భయపడి, భర్తకు భయపడి, భార్యకు భయపడి, తల్లికి భయపడి, పిల్లకు భయపడి దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులకు దాసులుగా, మనుషులకు దాసత్వం చేసే వాళ్ళు ఉంటారు. ఆయన చెప్తున్నాడు అక్కడ, నాకు భయపడుట మీకు ధన్యత. నాకు భయపడకుండా ఇక మీ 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 మీరు ఎవరికి భయపడినా అది మీకు దరిద్రమే అన్నాడు. ఇంకేం లేదు, దేవునికి భయపడటం మానేస్తే మిగిలిన వాటన్నిటికీ భయపడుతూ బతకాలి. సింపుల్. దేవునికి భయపడటం మానేస్తే ఇక అన్నిటికీ భయపడుతూ బతకాలి. దేవునికి ఒక్కడికి భయపడితే చాలు, ఇంకా ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. అలాగని అందరినీ రివర్స్ అయిపోమని చెప్పట్లేదు, గౌరవించాలి, ఆ అధికారాలకు విధేయత చూపాలి, అన్నీ మామూలే. కానీ దేవునికి భయపడితే ఎలీషా లాగుండొచ్చు, ఏలియా లాగుండొచ్చు, షడ్రకు మేషాకు అబేద్నెగో లాగుండొచ్చు, దానియేలు లాగుండొచ్చు, అబ్రహాము లాగుండొచ్చు. వీళ్ళంతా దేవునికి భయపడ్డారు, మనుషుల్ని లెక్క చేయలే. దేవునికి భయపడితే భద్రత ఉంది, దేవునికి భయపడితే కాపుదల ఉంది, దేవునికి భయపడితే విశ్వమే నీకు భయపడేటట్టు చేస్తాడు.